ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధి నామ సంవత్సరం శ్రావణ మాసం ఐదవ తేదీ ఆగస్టు నుంచి ప్రారంభమవుతుంది. అలాగే మూడవ తేదీ సెప్టెంబర్తో పూర్తవుతుంది. ఈ శ్రావణ మాసంలో తులారాశి వారికి ఏ విధంగా ఉంటుంది? ఆరో ఇంట్లో రాహు, ఆరో ఇంట్లో రాహు, ఐదవ స్థానంలో శని, అష్టమందు కుజుడు, ఏకాదశ లాభస్థానంలో శుక్రుడు, వ్యయమందు కేతువు. తులకి అధిపతి అయినటువంటి శుక్రుడు లాభస్థానంలో ఉన్నాడు. అది ఎవరితో ఉన్నాడు? వ్యయాధిపతితో కలిసి ఉన్నాడు. అంచేత ఈ తులారాశి వారికి ఎలా ఉంటుందంటే స్థానచలనము, కోరిన కోరికలు గుంతము కోరికలు అయితే ఎలా తీరుతాయండి? సూక్ష్మాతి సూక్ష్మం మనకు అనుకున్న స్థాయి కోరికలు అయితే ఎలాగ తీరుతాయి. ఆ మధ్యన ఎవరు చెప్పారండి, తులారాశి తిరిగి ఉండదు, ఆకస్మిక ధనలాభం. ఎలా వచ్చేది ఆకస్మిక ధనలాభం? నువ్వు కష్టపడి కష్టాయుతం వస్తుంది. వాడి వాడి తాలూకా జాతకంలో ఫలితాలు ఉన్నట్టుగైతే ఈ గోచారాన్ని కంపేర్ చేసుకొని ఫలితం వస్తుంది. గోచారంలో అందరికీ కూడా ఒకేలాగా ఉండదు. గోచారం అందరికీ అయితే యావరేజ్ ఫలితాలు మాత్రమే. ముందున ఉన్నటువంటి ట్యాక్స్ ఉంటాయి, వాటిని చూసి ఏమండి మళ్ళా ఆ సిద్ధాంతకరణ చెప్తారు, ఈ సిద్ధాంతం. మేము చెప్పింది గోచారాన్ని పరిశీలించి మేము చెప్తున్నాం. వాటిని మీరు దృష్టిలో పెట్టుకొని ఏ విధంగా నడుచుకోవాలనేటువంటి జాగ్రత్తలు తెలుసుకోవడమే ఈ మాసవారి ఫలితములు. అయితే ఇక్కడ వ్యయమందు కేతువ పుణ్యక్షేత్ర సందర్శన, దైవారాధన తప్పనిసరి. తులారాశి వారికి శివారాధన చేయమన్నాం, శివుని ఆరాధించమన్నాం. ఏ గ్రహం తాలూకా దోష నివారణ అయినా సరే దోషం పూర్తి అయిపోతుంది, తీరిపోతుంది. శివారాధన మించింది లేదు. సూర్య నమస్కారం చేయమన్నాం. సూర్య నమస్కారం ఉదయం లేచినట్టువే సూర్య నమస్కారం చేయమన్నాం. సూర్య నమస్కారం వల్ల అన్ని లాభాలు ఉన్నాయి. ఆరోగ్య సమస్యలు జటిలితం కాకుండా ఉంటాయి. తులారాశి వారికి చిన్న చిన్న ఆరోగ్య సమస్యలు కూడా ఉన్నాయి. ఎంత ఏకాదశ లాభస్థానంలో శుక్రుడు ఉన్నప్పుడు వ్యాధిపతితో కలిసి ఉన్నాడు. ఇంత తీసుకొస్తా అంత పోతుంటుంది. ఆదాయానికి మించిన ఖర్చులు, ఊహించని పెనుమార్పులు, ఆందోళనకరమైనటువంటి జీవన విధానము.
ఈ గోచారాన్ని కంపేర్ చేసుకుని చెప్తుంటే మాకే కొద్దిగా విచిత్ర విచిత్రంగా ఉంది. అజ్ఞాతవాసంలో ఉన్నారా అనిపిస్తుంది. అరణ్యవాసం చేస్తున్నారా, అజ్ఞాతవాసంలో ఉన్నారా? అటువంటి ఇబ్బందుల్లో ఉన్నటువంటి ఈ తులారాశిని చాలామంది పొగడ్తలతో నింపుతారు. తులారాశి గొప్పదే, ధర్మబద్ధమైన రాశి. అందుకే ధర్మకాటాలు ఇచ్చారు అక్కడ. అలాగని వాళ్ళు స్టాండ్స్ కొన్ని కోల్పోతున్నారు. వాళ్ళు ఊహించిన పరిణామం, ఊహించింది ఒకటి, జరుగుతుంది ఒకటి, దానికి దీనికి పొంతం లేకుండా పోతుంది. తిప్పట, శ్రమ, వృధా ప్రయత్నములు, ఏం జరుగుతుందో తెలియట్లేదు, వాళ్ళు ఏం చేస్తున్నారో తెలియట్లేదు. సఖ్యత లేకపోవడము, ఆందోళనకరంగా ఉండడం, వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు కూడా ఆ శృతి మించినటువంటి వ్యవహార శైలి, దానివల్ల విపరీతమైనటువంటి అనర్థాలకు దారి తీయడము, సమస్యలు జటిలితమవడం, సమస్యలు పరిష్కారం కాక పెంచుకుంటూ పోవడం. ఎంత చెప్పుకున్నా ఇబ్బందికరంగానే చెప్పుకుంటున్నాం తప్ప ఒక లాభదాయకంగా చెప్పుకునే పరిస్థితి లేకుండా పోతుంది. కారణం అష్టమాధిపత్యంలో ఉన్నటువంటి పరిస్థితులు. అష్టమాధిపతి ఏకాదశ లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి జటిలతమైనటువంటి సమస్యల నుంచి తేలికపడి ఒక స్థాయిని ఇచ్చాడు. తులారాశి తాలూకా పరిస్థితి ఎలా ఉందంటే, ముందు నుయ్యా వెనకాతలు గొయ్యా అంటాం. గుప్త శత్రుల వేట, రుణ బాధ, వ్యాపార లావాదేవీలలో మన సఖ్యత లేకపోవుట, జాయింట్ తగాదాలు, కుటుంబ వ్యవహార శైలిలో చిక్కులు, ఒకటా రెండా అన్ని సమస్యలు కూడా వాళ్ళ విషవలయం అలా చుట్టేసేయండి. విషవలయం అలా చుట్టేస్తే వాళ్ళు అయినప్పటికీ కూడా వాళ్ళు గొప్పతనం ఏంటంటే దైవం పిలిస్తే పలుకుతాదా అన్నటువంటి తపశ్శక్తి గలవాళ్ళు, దైవారాధన గలవాళ్ళు, దైవశక్తితోనే ముందుకు మెట్టుకుంటూ వస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా పంచమ స్థానంలో పంచమ స్థానంలో శని, ఆరో ఇంట్లో రాహు. ఆరో ఇంట్లో రాహు వల్ల పెంపుడు జంతువులతోని ఇబ్బందులు ఉంటాయి. విషసర్పాల తాలూకా పరిస్థితి ఉంది, కాటు ఉంది, అంటే సర్పకాటు అవి లేకపోయినా అన్డైజెషన్ ప్రాబ్లం, అంటే తిన తినలేని జీర్ణం, తిన ఇదే తిన్న తిండి జీర్ణం అవ్వకపోవడం, దానివల్ల ఫుడ్ పాయిజన్, అరక్కపోవడం, దానివల్ల రోగం రావడం చాలా జాగ్రత్త. అందుకే సమయానికి మించి తినకండి. సమయం అంటే వీళ్ళకి ఏది శ్రమలు కూర్చుకున్నటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి కాలం వృధా ప్రయత్నాలు అయిపోతున్నాయి కాబట్టి అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా పూర్తి కాలేదు కాబట్టి వాళ్ళు ఏముందంటే సమయానికి నిద్ర ఉండదు, సమయానికి తిండి ఉండదు, వాటితో సమస్యలు ఎక్కువగా ఉంటున్నాయి, ఆరోగ్య సమస్యలు ఏర్పడుతున్నాయి. కాబట్టి రోజు సూర్య నమస్కారం చేయండి. సోమవారం పూట శివునికి ఆరాధన అభిషేకం చేసుకోండి. అమ్మవారికి ఈ శ్రవణ మాసంలో నాలుగు వారాలు కూడా కుంకుమ పూజ చేసుకోండి. మంచి సుఫలితాలు ఆశిద్దాం. మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.